మంచి దెయ్యం నీతి కథ. నాగపట్నంలో గోపాల్ అనే కుర్రవాడు ఉండేవాడు. వాళ్ళది చాలా పేద కుటుంబం. తల్లి మంచాన పడటంతో ఇంటి భారం మొత్తం గోపాల్పైనే పడింది. దాంతో పట్నంలో పనికి కుదిరాడు. ఆ ఊరి వాళ్ళంతా వాహనాలపై పనికి పట్నానికి వెళుతుంటే పాపం డబ్బులు లేక గోపాల్ పట్నానికి దగ్గరదారైన అడవి మార్గం గుండా వెళుతుండేవాడు. ఓనాడు అడవిదారు గుండా పట్నానికి వెళుతున్న గోపాల్కి బాగా దాహం వేసింది. దగ్గరలో కనిపిస్తున్న బావి దగ్గరకు వెళ్లి నీటి కోసం లోనికి చూశాడు. అంతే, అమాంతం ఒక్కసారిగా బావిలోంచి దెయ్యం ఒకటి శబ్దాలు చేసుకుంటూ బయటకు వచ్చింది. దాన్ని చూస్తూనే గోపాల్ భయంతో వణికిపోయాడు.
ఇది నా స్దావరం, ఇందులో నీళ్లుండవు. ఈ బావిలో నేను ఉంటానని తెలిసే ఇక్కడకు ఎవ్వరూ రారు. కానీ నువ్వు వచ్చావు.
నాకు తెలియకొచ్చాను, నన్ను వదిలే
అని భయంతో వేడుకున్నాడు.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. నాకు చాలా ఆకలిగా ఉంది. నీ సంచిలో ఏమున్నాయి
అని లాక్కుని అతని సంచిలో ఉన్నవన్నీ ఆబగా తినేసింది.
నేను రోజు తిండి కోసం అలమటిస్తున్నా నా ఆకలి తీర్చేవారే లేరు. నీ ఆహార పదార్థాలు చాలా రుచిగా ఉన్నాయి. రోజూ నువ్వు నా కోసం ఎలాగ తెస్తానంటే నిన్ను ఏం చేయకుండా వదిలేస్తాను. లేకుంటే ఇప్పుడే నిన్ను అంతం చేస్తా.
అప్పటికే ముచ్చెమటలు పట్టిన గోపాల్ సరేనని తలాడించాడు. తనను ఏం చేయకుండా వదిలినందుకు బ్రతుకు జీవుడా అని ఊపిరి పీల్చుకుని వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి ఇచ్చిన మాట ప్రకారం అతను రోజూ దెయ్యం కోసం రకరకాల పదార్థాలు తెచ్చేవాడు. దెయ్యం వాటిని లొట్టలు వేసుకుంటూ తినేసేది. ఒక్కోసారి తనకు చాలలేదంటూ ఎలా లేదు అలా లేదు అని కసురుకునేది కూడా. ఒకరోజు దెయ్యం కోసం గాలిస్తూ మాంత్రికుడొకడు గోపాల్ దగ్గరికి వచ్చాడు.
హాంఫట్! ఒరే అబ్బాయి, నిన్నిక్కడ చూస్తుంటే ఈ అడవి మొత్తం జల్లెడ పట్టిన వాడిలో ఉన్నావు. నేను మహామాంత్రికుడిని కావడానికి ఒక పూజ చేస్తున్నాను. ఎక్కడైనా దెయ్యాన్ని చూసావా?
దెయ్యమా? దెయ్యమా? లేదయ్యా, నాకు దెయ్యం పేరు వింటేనే చచ్చేంత భయం.
గోపాల్ అలా చెప్పడంతో మాంత్రికుడు ముందుకు వెళ్ళిపోయాడు. అంతా చాటుగా ఉండి విన్న దెయ్యం అతని ముందుకు వచ్చి ఇలా అడిగింది.
అన్ని కష్టాలు పెట్టినా నన్ను ఆ మాంత్రికుడికి ఎందుకు పట్టివ్వలేదు?
ఎందుకంటే నీవు నన్ను ఏమీ చేయలేదుగా, ఆకలి మాత్రమే తీర్చుకుంటున్నావు. నీవు నాపై ఒక్కోసారి కోపాన్ని తెచ్చుకున్నా నేను మిత్రుడిగానే భావించాను. నీవు మంచి దెయ్యానివి.
ఆ మాటలు వినగానే తను ఇంతకాలం గోపాల్ని కష్టాలు పెట్టినందుకు దెయ్యం చాలా బాధపడింది. క్షమాపణ కోరింది. సహాయం చేయాలని భావించింది. తను బ్రతికి ఉన్నప్పుడు సంపాదించి పెట్టిన డబ్బు, నగలు అతనికి అందించింది. ఇద్దరు మంచి మిత్రులైపోయారు. అతనిక అడవిలో నడిచే అవసరం లేకుండా తన భుజాలపై కూర్చోబెట్టుకుని పట్నానికి తీసుకెళ్లి దింపేది. దెయ్యం ఎవరికీ కనపడక గాల్లో ఎగురుకుంటూ వస్తున్న గోపాల్ని చూసి మిగిలిన వాళ్ళంతా ఆశ్చర్యపోయేవారు. అందుకే అంటారు, మన మంచితనం ఏదో ఒకనాడు మనకు సహాయపడుతుందని.
గ్రహాంతర జంతువు. ఒక అడవిలో చీమ ఒకటి ఉండేది. అది చాలా భయస్థురాలు. అది ఏ పని చేసినా భయపడుతూనే చేసేది. తాడుని చూసి కూడా పామనుకుని బెదిరిపోయేది. ఒకరోజు ఆహారం కోసం ఒంటరిగా కొండ దిగువ ప్రాంతానికి వెళ్ళింది. ఇంతలో గట్టిగా గాలి వేయడంతో కొండపైన ఉన్న బండరాయి ఒకటి దొర్లుకుంటూ గాల్లో లేచి పెద్ద శబ్దం చేస్తూ చీమ వెనక పడింది. అంతే, అసలే పిరికిదేని చీమ ఆ పడినదేదో గమనించకుండానే గ్రహాంతర జంతువేదో అక్కడకు వచ్చి పడిందని భయపడి కంగారుగా పరుగులు పెట్టింది. అప్పుడే నీటిలోంచి నేల మీదకు గెంతిన కప్ప ఒకటి వేగంగా పరిగెత్తుకుంటూ వస్తున్న చీమను చూసింది.
చీమ చీమ, ఎందుకంత వేగంగా పరిగెత్తుతున్నావు?
అని అడిగింది.
అక్కడ ఒక పెద్ద గ్రహాంతర జంతువు ఉంది, నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను.
అంది చీమ.
అదేదో గ్రహాంతర జంతువు అంటున్నావు, అయితే అది నన్ను కూడా తినేస్తుందేమో. నేను కూడా నీతో పాటు పరిగెత్తుతాను
అంటూ కప్ప కూడా పరుగు ప్రారంభించింది. అవి రెండు అలా పరిగెత్తుతుండగా కుందేలు ఎదురొచ్చింది.
ఎందుకలా పరిగెత్తుతున్నారు?
అని అడిగింది కుందేలు.
అక్కడ ఒక పెద్ద గ్రహాంతర జంతువు ఉంది, నాకన్నా చాలా పెద్దది. అది నన్ను తినేస్తుందేమోనని పరిగెత్తుతున్నాను
అంది కప్ప. దాంతో భయపడి
అమ్మో, అది నన్ను కూడా తినేస్తుందేమో
అని చీమ కప్పలతో పాటు కుందేలు కూడా పరుగులంకించింది. అలా కంగారుగా పరుగులు పెడుతున్న చీమ, కప్ప, కుందేలుకు జింక, గాడిద, ఏనుగులు కూడా తోడయ్యాయి. చాలా దూరం పరిగెత్తాక అలసటతో
నేనా భారీ కాయాన్ని, ఇంక నా వల్ల కాదు, నేను పరిగెత్తలేను
అంటూన్న ఏనుగుకు సింహం ఎదురుగా వచ్చింది.
ఏమైంది? ఎందుకు అంతా భయంతో పరుగులు పెడుతున్నారు?
అని అడిగింది.
అదే మృగరాజా, మన అడవులకి పెద్ద గ్రహాంతర జంతువు ఏదో వచ్చింది. అది మమ్మల్ని చంపడానికి వెంబడిస్తుంటే ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెడుతున్నాం
అంది ఏనుగు ఆయాసపడుతూ.
గ్రహాంతర జంతువా? అది ఎలా ఉంది?
అంది సింహం. దాన్ని తను చూడలేదని, గాడిద చూసిందని దానివైపు చూపించింది ఏనుగు. ఆ గ్రహాంతర జంతువు గురించి తనకు తెలియదని జింకకు పూర్తిగా తెలుసుంది గాడిద. అలా జింక కుందేలును, కుందేలు కప్పని, కప్ప చీమని చూపించాయి. ఆఖరికి చీమ తన దగ్గరి వాలిన ఆ జంతువును చూపించడానికి అందరినీ కొండ దిగువ ప్రాంతానికి తీసుకువెళ్ళింది. చీమ చూపించిన చోట ఎలాంటి గ్రహాంతర జంతువు లేదు కదా, ఒక బండరాయి కనిపించింది.
ఈ రాయిని చూసి నేను ఏదేదో ఊహించుకుని అనవసరంగా భయపడ్డానా?
అని చీమ చిన్నగా నవ్వుకుంది. అయితే చీమపై మిగిలిన వారికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఎంత కోపగించుకున్నా వాస్తవాలు తెలుసుకోకుండా దాని మాటలు గుడ్డిగా నమ్మి పరుగులు పెట్టడం తమ తప్పేనని తెలుసుకున్నాయి. తాను ఎదురుపడి ఉండకపోతే ఈ అడవికి ఎంతటి ప్రమాదం ముంచుకొచ్చేదో గ్రహించిన సింహం వాటిపై కల్లెర చేసి
మళ్ళీ ఇటువంటిది జరగకూడదు.
అని గాండ్రింపుతో హెచ్చరించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, నిజాలు తెలుసుకోకుండా మనం భయపడడం అవివేకం. దొంగను పట్టించిన మేక నీతి కథ.
ఒకానొకసారి ఓ రైతు తన మేకపిల్లను చంకలో పెట్టుకుని అడవి దాటుతూ ఉంటాడు. అలా కొంత దూరం నడవగానే అతనికి ఓ బాటసారి తోడవుతాడు. ఆ మేకపిల్లను చూడగానే అతడు చాలా ముచ్చట పడతాడు.
మేకపిల్ల చాలా ముద్దుగా ఉంది. ఎంతసేపటి నుంచి దాని బరువుని మోస్తున్నారో ఇలా ఇవ్వండి, కొంత దూరం నేను మోస్తాను
అని తీసుకుని దాన్ని భుజాలపై వేసుకుంటాడు. అలా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ అడవిలో ప్రయాణం చేస్తారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత
దాని బరువుని మోయిస్తూ ఇప్పటికే మిమ్మల్ని చాలా శ్రమ పెట్టినట్టు ఉన్నాను. మేకనివ్వండి.
అన్నాడు రైతు.
పర్వాలేదు, నాకేం శ్రమ అనిపించడం లేదు. మేకపిల్ల నాకు చాలా నచ్చింది. అడవి దాటగానే ఇస్తాలే. మీ మేక ఎప్పుడూ మీతోనే ఉంటుందిగా
అని బాటసారి చనువుగా మాట్లాడాడు. అలా సరదాగా మాట్లాడుకుంటూ సాయంత్రానికి అడవి దాటారు.
అయ్యా, ఇక నేను వెళ్ళవలసింది వేరే దారిలో. అడగకుండానే నా బరువుని మోసి నాకు సహాయం చేశారు. ఇక నా మేకను నాకు అప్పగిస్తే త్వరగా నా గమ్యానికి చేరుకుంటాను
అన్నాడు రైతు. అంతలోనే ఆ బాటసారి ఆ మేక తనదని, తిరిగి ఇచ్చేది లేదని వాదిస్తాడు. అతని చర్యకి విస్తుపోవడం రైతు వంతైంది. ఇద్దరి మధ్య కొంతసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరేమో తనదంటూ దీనంగా అభ్యర్థిస్తున్న రైతు, మరొకరు మేకను తన భుజాలపైనే ఉంచుకుని తనదే ఆ మేకపిల్ల అంటున్న బాటసారి. చుట్టూ జనం చేరుతారు. రైతు బాటసారి మాత్రం మేక తనదంటే తనదంటూ పోట్లాడుకుంటుంటారు. చూసేవాళ్లకు కూడా నిజంగా ఆ మేక ఎవరిదో అర్థం కాదు. మొత్తంగా ఈ గొడవ ఆ గ్రామ పెద్ద దగ్గరకు చేరింది.
అయ్యా, ఈ బుజ్జి మేక నాదే. ఈ బాటసారి కేవలం అడవిలో తారసపడిన వ్యక్తి. మంచితనంతో ఇరుక్కున్నాను. నాకు న్యాయం చేయండి
అని కోరాడు రైతు.
లేదు లేదు, ఇది నాది. రైతు అబద్ధం చెప్తున్నాడు. నాకు అన్యాయం చెయ్యొద్దు
అన్నాడు బాటసారి. ఆ మేకపిల్ల ఎవరిదో గ్రామ పెద్ద కనిపెట్టినా సాక్ష్యాలతో నిరూపించడానికి
ఆ మేకపిల్లని ఇక్కడ వదిలి వెళ్ళి ఈరోజు సత్రంలో బస చేయండి. రేపు ఈ మేకకు యజమాని ఎవరో తెలిసిపోతుంది.
ఆ రాత్రికి ఇద్దరూ గ్రామ సత్రంలో బస చేశారు. తెల్లవారింది. ఇద్దరూ గ్రామ పెద్ద ముందు హాజరయ్యారు. ఇద్దరినీ మేకల గుంపు వద్దకు తీసుకువెళ్ళి బాటసారిని నీ మేకని తీసుకో అన్నారాయన. అక్కడ అన్ని మేకల మధ్య తనదని వాదించిన మేకను గుర్తుపట్టలేక బిక్కమొహం వేశాడు బాటసారి.
అదే రైతు మాత్రం వెంటనే తన మేకను గుర్తుపట్టాడు. బుజ్జి మేక కూడా యజమానిని చూసి సంతోషంగా అతని వద్దకు పరుగుతీసింది. వెంటనే బాటసారి అందరి ముందు చేసిన తప్పును ఒప్పుకుని క్షమించమని రైతు కాళ్లమీద పడ్డాడు. అందుకే అంటారు నిజం నిప్పులాంటిదని.
కప్పను చూసి పారిపోయిన సింహం నక్క కథ.
అడవిలో ఉండే నక్క ఒకటి ఆహారం కోసం పలు చోట్ల సంచరించింది. కానీ దానికి ఎక్కడా తినడానికి ఏం దొరకలేదు. ఇవాళ కూడా ఎంత వెతికినా ఏం దొరకలేదు. ఇప్పటికే పస్తులుండి ముఖం కూడా పీక్కుపోయింది. నా జిత్తులు మారి తెలివితేటలలో పదును తగ్గిందా ఏంటి? నా ఆహారాన్ని కూడా నేను సంపాదించుకోలేకపోతున్నాను. పోనీలే, కనీసం మృగరాజు వారి దగ్గరికైనా వెళ్ళి ఆయనని పొగిడి ఆయన ఆహారంలో కొంత భాగాన్నైనా దక్కించుకోవచ్చు అనుకుని సింహం దగ్గరకు వెళ్ళింది నక్క. విచిత్రం ఏమిటంటే నక్క వెళ్లే సమయానికి సింహం దుప్పటి కప్పుకుని చలిజ్వరం వచ్చిన దానిలా వణుకుతూ ఉంది. ఎప్పుడూ అలా కనిపించని సింహాన్ని చూసి ఏమీ అర్థం కాక నక్క ఇలా అంది. ఓ మృగరాజా, ఏమైంది? ఎందుకు అలా వణుకుతున్నారు? నేనేదో మీ దగ్గర నాలుగు మాంసం ముక్కలు తినిపోదామని వస్తే మీ పరిస్థితి నాకంటే దారుణంగా ఉంది. ఇంతకు మునుపెన్నడూ నేను మిమ్మల్ని ఇలా చూడలేదే. అసలు మీరు ఎందుకు భయపడుతున్నారు అని అడిగింది. జరిగిందంతా భయపడుతూ నక్కకు వివరించింది సింహం. ఒక్క పూటకు రెండు మేకలను తినే కప్ప ఎక్కడుంటుంది మృగరాజా? మీ అమాయకత్వం కాకపోతేను. ఆ కప్ప ఎవరో మిమ్మల్ని తన మాటలతో భలే మోసం చేసింది అంటూ నక్క పడి పడి నవ్వింది. అలా తనను తక్కువ చేసి మాట్లాడేసరికి నక్కపై సింహానికి ఎక్కడలేని కోపం వచ్చింది. అది గమనించిన నక్క ఇలా అంది. ఇప్పుడే మనం ఇద్దరం కప్ప దగ్గరకు వెళ్దాం. అక్కడే ఆ కప్ప మాటలు నిజం కాదని నిరూపిస్తాను. నేను నిన్ను నమ్మను, నీవసలే మోసకారివి అంది సింహం. సింహరాజా, నేను అందరినీ మోసం చేసేదే మీకు ఆహారం సమకూర్చడం కోసం. మిమ్మల్ని మోసం చేయాలని నేను కలలో కూడా ఊహిస్తానా? అయినా అడవికి రాజే భయపడితే ఎలా? అది ఒక కప్ప చేతిలో అని నచ్చజెప్పింది నక్క. నక్క తనను మధ్యలో మోసం చేయకుండా ఉండేందుకు గాను ఇద్దరి తోకల్ని కలిపి కట్టేసుకునే షరతు మీద కప్ప దగ్గరికి ఇంకొకసారి వెళ్లేందుకు అంగీకరించింది సింహం. ఇక రెండూ తమ తమ తోకల్ని కలిపి కట్టేసుకుని ఏటి వైపుకు నడిచాయి. వాటి రాకను గమనించిన కప్ప ఠీవీగా వాటికి ఎదురుగా నిలబడి గంభీరంగా ఇలా అంది. ఓ తెలివైన నక్క మిత్రమా, నిజమైన స్నేహితుడివి అంటే నీవే. నేను ఈ సింహాన్ని తినేద్దామనుకున్నాను, కానీ అప్పుడు భయంతో ఇది పారిపోయింది. అయితే నా కోసం నువ్వు ఇలా దీన్ని తిరిగి నా దగ్గరికి తీసుకొచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను అని గట్టిగా నవ్వేసింది. ఆయాసపడుతూ అది నక్కతో ఇలా అంది. నీ జిత్తులు మారి తెలివితేటలు నా దగ్గర సాగవు అని కోపంగా నక్క చెంప చెల్లుమనిపించి తన దారిన తను వెళ్ళిపోయింది సింహం. ఈ కథలో నీతి ఏమిటంటే, మనకు సంబంధం లేని విషయాలలో తల దూర్చితే నష్టపోయేది మనమే.